నమస్కారం ఫ్రెండ్స్. ఈ లాస్ట్ వన్ ఇయర్లో రియల్ ఎస్టేట్ ఇంత ఆందోళనగా, అంటే ఆందోళనకర పరిస్థితులు ఎప్పుడు రియల్ ఎస్టేట్కి లేవు. కుదేలవుతున్న రియల్ ఎస్టేట్లో ప్రతి ఇయర్ దాని అసెట్ వాల్యూ పడిపోతున్నా, ఆర్టిఫిషియలీ ఇన్ఫ్లేటెడ్ మార్కెట్స్ బ్లాక్ మనీతో సస్టైన్ అవుతున్నా, మనం చెప్తున్నా అది తెరపైకి రాకున్నా, జరగకున్నా, అంటే ప్రతి నెగటివ్ న్యూస్ నమ్మశక్యంగా లేకపోయేది. ఆ అపనమ్మకంతో రియల్ ఎస్టేట్లో చాలామంది పెట్టుబడులు పెట్టారు. ఎందుకంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనే ఒక కాన్సెప్ట్ వల్ల ఇవాళ కొనలేకపోతే రేపు పది ఇరవై శాతం ఎక్కువ పెట్టాలి అనే ఒక సెవెన్ ఇయర్ కాన్సెప్ట్ని పర్మనెంట్గా అడాప్ట్ చేసుకొని ఇది పెరిగి తీరుతుంది అనే నమ్మకం బిల్డర్స్లో కాకుండా రీటైల్ కస్టమర్లో ఉండటం వీళ్లకు పంట పండించింది. ప్రాక్టికల్ ఎకనామిక్ థియరీస్ అన్నీ గాలిలోకి వదిలేసి గత ఏడేండ్ల డేటాను పట్టుకొని ఊగుతూ చాలామంది పబ్బం గడుపుకున్నారు. కానీ ఈరోజు ఈ వీడియోలో చెప్పే మాట చాలా ఇంపార్టెంట్. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఈ పరిస్థితుల్లో ఉంటే దయచేసి నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి. లేకుంటే మీ కండ్ల ముందే మీరు పతనమైన ఇంటిపై రెండు వందల శాతం ఎక్కువ ఈఎంఐ చెల్లించాల్సి వస్తుంది. రెండు వందల శాతం. నేనేది ఆషామాషిగా చెప్పను. నేను గత రెండు మూడు నెలలుగా different markets, indexes, political, economic situation around the world గట్టి నిఘా పెట్టాను. Commodity markets, foreign markets, Indian మార్కెట్స్ని బేరీజు వేస్తూ డేటాను తిరిగేస్తూ ఉన్నాను.
ఈరోజు చాలా ఒక సీరియస్ మ్యాటర్ చెప్తున్నాను. మీరు నమ్మితే బతికి బయటపడతారు, లేకపోతే నేను చెప్తున్నట్టు రెండు వందల శాతం ఎక్కువ ఈఎంఐ మీరు, అంటే దాదాపు మీ ఈఎంఐ టెన్యూర్ ఒక ఎయిట్ ఇయర్స్ ఎక్కువ కట్టినట్టు అవుతుంది. అంటే it's it's a big matter. మీరు పన్నెండేళ్ళు పదమూడేళ్లలో ముగించేది మీరు ఏడు ఏడెనిమిదేళ్ళు ఎక్స్ట్రా కట్టినట్టు ఉంటుంది. దానికి మీరు సిద్ధపడి కంఫర్టబుల్గా ఉంటే నో ప్రాబ్లం, లేకుంటే తప్పకుండా నేను చెప్పే మాటలు చాలా క్లియర్గా వినండి. మీతో ఏం జరగబోతుంది, ఎస్పెషల్లీ హైదరాబాద్ మార్కెట్స్. మీరు ప్రాక్టికల్గా అనాలిసిస్ చేస్తే there are two inflated markets. ఒకటి గుర్గాం, ఒకటి హైదరాబాద్. మిగతావన్నీ డిమాండ్ బేస్డ్ సప్లై ప్యాటర్న్స్ని ఫాలో అవుతూ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా, అంటే ఆ మార్కెట్ యొక్క ప్రాపర్టీని బట్టి, ప్రాపర్టీ అంటే గుణం, గుణాన్ని బట్టి హెచ్చు తగ్గులు మనం చూస్తున్నాం. దానికి రీసేల్ వాల్యూస్ కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ముంబై ప్రాపర్టీస్ మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే మన బెంగళూరు ప్రాపర్టీ లేదా ఇతరత్ర పూనా ప్రాపర్టీస్ లేదా మొహాలీ లాంటి ఏరియాస్, ఈ ప్రాపర్ ఢిల్లీలో కొన్ని జోన్స్ తప్ప రీసేల్ ఖచ్చితంగా అవుతుంది అని చెప్పగల సిటీస్ చాలా తక్కువైపోయాయి. దాంట్లో ఫస్ట్ అంటే దెబ్బతినే రెండు ఏరియాలో ఒకటి గుర్గాం, ఇంకోటి హైదరాబాద్. దాంట్లో రెండో మాట లేదు. అయితే గుర్గాంలో ఒక అడ్వాంటేజ్ ఉంది, అది pan India pan India invest చేసే ప్లేస్. నార్త్కు గుర్గామే దిక్కు గ్రోత్ కోసం. అది కాకుండా సౌత్ వాళ్ళు కూడా నార్త్లో ఇన్వెస్ట్ చేయాలంటే గుర్గామే వాళ్లకు దిక్కు. కమర్షియల్ కాకుండా రెసిడెన్షియల్ ప్రా ప్రాపర్టీస్ కూడా అక్కడ దాదాపు హైదరాబాద్ కన్నా ఒక రెండు మెట్లు ఎక్కువనే ఉన్నాయి ప్రైజింగ్ పరంగా. Distance from Delhi, Delhi N C R ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకుంటే హైదరాబాద్ కన్నా ఎక్కువ ప్రైజెస్ గురుగ్రామ్లో ఉన్నాయి.
అయితే ఇప్పుడు నెలకొంటున్న రాజకీయ పరిస్థితులు అది గురుగ్రామ్ కన్నా హైదరాబాద్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తాయి. నేను చాలా సింపుల్గా చెప్తున్నా, కానీ మీరు సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. టోటల్ టోటల్ ఇప్పుడు ప్రస్తుతం సౌత్ ఈస్ట్ ఏషియాలో ఓవర్ ప్రైజ్డ్ మార్కెట్ అంటే హైదరాబాద్. సౌత్ ఈస్ట్ ఏషియాలో, ఇండియాలో అయితే ఇప్పుడు నంబర్ వన్ స్పాట్లో హైదరాబాద్ డేంజర్ జోన్లో ఉంది. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే చావండి, నాకు సంబంధం లేదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కళాఖండిగా ఖచ్చితంగా మీ ముఖం మీద చెప్తున్నా. ఎవరైనా వన్ టూ ఇయర్స్ బ్యాక్ ఏదైనా ప్రాపర్టీస్ కొని ఉంటే తక్షణమే ఎవరైనా బయ్యర్ అవైలబుల్ ఉంటే అమ్మేయండి. With ten twenty percent loss వచ్చినా అమ్మేయండి. నేనేమంటున్నా, టెన్ ట్వంటీ పర్సెంట్ లాస్ వచ్చినా అమ్మేయండి. కోటి రూపాయల ఫ్లాట్ ఎనభై లక్షలకు పోతే అమ్మేయండి. రెండు కోట్ల ఫ్లాట్ కోటి అరవై లక్షలకు పోతే అమ్మేయండి. ఈఎంఐ స్టాప్ చేయండి, ఫ్లాట్ని అమ్మేయండి. Over priced land parcels exit కాండి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి అక్యుములేట్ చేస్తున్న అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎక్కడికక్కడ అమ్మేయండి. అంటే ఆర్ఆర్ఆర్ రీజన్ లోపల బయట స్టేట్లో ఎక్కడైనా ఈ డిస్ట్రిక్ట్ డీలిమిటేషన్ అంటే డిస్ట్రిక్ట్ విడగొట్టి కొత్త డిస్ట్రిక్ట్స్ ఎక్కడ చేశారో ఆ టైంలో కొన్న ఏ ల్యాండ్ బిట్ అయినా తక్షణమే అమ్ముకోండి. నేను ఎంత క్లియర్గా గంట పదం చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. ఆర్ఆర్ఆర్ అయితే please don't buy any plot in and around R R R now. ఎందుకు నేను చెప్తున్నా అంటే ఆర్ఆర్ఆర్ పై మీరు కొన్నారంటే ట్వంటీ ఇయర్స్ వరకు మీకు ఎలాంటి పాజిటివ్ న్యూస్ అందదు. టెన్ ఇయర్స్లో కూడా ఆ properties hardly ten to twenty percent పెరుగుతాయి. అంటే two percent three percent per year పెరుగుతాయి. అంటే less than saving account interest వడ్డీతో ఆ ప్లాట్లు పెరిగే అవకాశం ఉంది. మీరు నమ్మితే రియల్ ఎస్టేట్లో అది హెల్దీ గ్రోత్. కానీ ఇలాంటి హెల్దీ గ్రోత్ మర్చిపోయి మనం తొమ్మిదేండ్లు అవుతుంది, ఇప్పుడు పదకొండేళ్ళు అవుతుంది. సో ఇండిపెండెంట్ తెలంగాణలో అధ్వానమైన సిచ్యువేషన్ ఇప్పుడే మనం చూడబోతున్నాం. చూసాం కాదు, చూడబోతున్నాం.
నేను మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నా, వన్ ఆర్ టూ ఇయర్స్ లోపల కొన్న ప్రాపర్టీస్ ఏదైనా పర్వాలేదు, ఏదైనా ఇంక్లూడింగ్ విల్లాస్. నేను క్లియర్గా చెప్తున్నా, ఇంక్లూడింగ్ విల్లాస్. విల్లాస్ ఇంకా ఓవర్ ప్రైస్డ్ ఉన్నాయి. వన్ ఆర్ టూ ఇయర్స్ లోపల కొన్న ప్రాపర్టీస్ తెగ నమ్మండి. లేకపోతే మీ మీ లైఫ్ చాలా ఘోరంగా తయారవుతుంది. ఎందుకంటే మీ ప్రాపర్టీ మీ దగ్గర ఉండొచ్చు, మీరు ఈఎంఐ కడుతుండొచ్చు, కానీ మీరు ఏ ప్రాపర్టీలో ఉంటున్నంటే మీ పక్క ప్రాపర్టీ, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టూ క్రోర్స్ కొన్న ప్రాపర్టీ ఉంది, అదే ప్రాపర్టీ నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఎయిటీ ల్యాక్స్లో అవైలబుల్ ఉంటుంది. వాడు ఎయిటీ ల్యాక్స్ పై ఈఎంఐ కడుతుంటాడు, మీరు టూ క్రోర్స్ పై ఈఎంఐ కడుతుంటారు. అంటే ఆ ట్రామా చాలు మీకు, మీకు బ్యాలెన్స్ ఈఎంఐ కట్టొద్దు అనిపించడానికి. డబ్బులున్నా కట్టలేరు మీరు, because me two crore property మీ కండ్ల ముందు ఎయిటీ ల్యాక్స్ అయిపోయింది, దాని ఈఎంఐ ఎవడో కొత్తోడు కడుతున్నాడంటే మీరు ఎంత మోసపోయినరో మీకు the trauma is enough to collapse whole system. మనము ఇదే అబద్ధం అనుకుందాం, ఇలా జరగదు అనుకుందాం, కానీ గ్లోబల్ మార్కెట్స్లో, అమెరికన్ మార్కెట్స్లో అమెరికన్ రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది. అమెరికన్ రియల్ ఎస్టేట్ తన ఫిఫ్టీ ఇయర్లో చూడబోతుంది అని చెప్తున్నారు. ఫిఫ్టీ ఇయర్లో చూడబోతుంది అమెరికన్ రియల్ ఎస్టేట్. ట్రంప్ తీసుకున్న చర్యల వల్ల total American real estate collapse అయిపోయింది. అమెరికన్ మార్కెట్స్ కార్పొరేట్స్ కొనకుండా రిస్ట్రిక్షన్స్ పెట్టినందుకు, అంటే కార్పొరేట్స్ ఇప్పుడు చిన్న ఇండ్లు కొనలేరు, they cannot enter the mortgage market. అందుకోసం అమెరికాలో కొన్ని నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ భారీగా కొలాప్స్ అవుతుంది. దాని రిపుల్ ఎఫెక్ట్ మనకు హైదరాబాదులో నాలాంటి వాళ్ళకి కనిపిస్తుంది, మీలాంటి వాళ్ళకు కనిపించదు అనుకుంటా. కనిపించకపోవడము అది కాకపోవడం కాదు, తప్పకుండా జరుగుతుంది. నేను ఇప్పుడే మీకు క్లియర్గా చెప్తున్నా, one or two years back కొన్న ఫ్లాట్స్, ల్యాండ్స్ అంటే పెద్దవి, మీరు కన్నా ఎక్కువ ప్రీమియం పెట్టి కొన్న ప్లాట్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ తక్షణమే అమ్ముకోండి, తక్షణం. ఎందుకంటే ఆ టైంలో కొన్న మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బు అల్ట్రా ప్రీమియం డబ్బు.
అంటే మీరు ఏదో మత్తులో కొనేసిండ్రు అలాంటి అమౌంట్స్ కాబట్టి తక్షణమే అమ్ముకోండి. ఇది నా ఛానల్ తరఫున ఒక రెడ్ ఫ్లాగ్ హెచ్చరిక. నేను ఇలా చెప్తున్నాను అంటే సిస్టమ్ కొలాప్స్ అవుతుంది, అంటే రియల్ ఎస్టేట్ నడిపించే సిస్టమ్ కొలాప్స్ అవుతుంది. రియల్ ఎస్టేట్ని నడిపించే సిస్టమ్ అంటే మనీ మార్కెట్స్ కొలాప్స్ అవుతున్నాయి. వాళ్ళగా వాళ్లకు అండగా మనీ మార్కెట్స్ లేవు, ప్రాజెక్ట్స్ కంటిన్యూ చేయలేరు, డిమాండ్ లేదు. మూడున్నర లక్షల ఫ్లాట్లు వెస్ట్ హైదరాబాద్లో కాస్త ఐదున్నర లక్షల పైచిలుకు ఫ్లాట్లు ఖాళీగా పడి ఉంటాయి. ఇది బిల్డర్స్కి కూడా నేను ఇచ్చే వార్నింగ్. మీరు తక్షణం ప్రాజెక్టు బేస్మెంట్ స్టేజ్లో ఉంటే ఆపేయండి, లేదా ఘోర పరాభవం మీకోసం ఎదురు చూస్తుంది. నేను క్లియర్గా చెప్పిన త్రీ ఇయర్స్ వరకు మీరు రియల్ ఎస్టేట్ జోలికి పోకండి. డొమెస్టిక్ మార్కెట్ పక్కనుంచితే ఇంటర్నేషనల్ మార్కెట్స్ మొత్తం కుదేలవుతున్నది. మ్యాక్సిమం రియల్ ఎస్టేట్లో బారో చేసిన మనీ మొత్తం సిల్వర్ గోల్డ్ మార్కెట్స్లో వెళ్ళిపోయింది. అంటే ఏ పర్పస్ కోసం లోన్ రేజ్ చేశారో even private money high risk commodity metal ట్రేడింగ్లో వెళ్ళిపోయింది. నేను ఇది మీకు చెప్పదలుచుకోలేదు కానీ చెప్తున్నా, ఎందుకంటే మీ బుర్రలో ఎక్కడన్నా ఏదో పాయింట్ ఎక్కుతుందని నాకు ఆశ. ఎందుకంటే నేను ఎంత చెప్పినా మీకు సరిపడదు కదా. నేను బిల్డర్కే డైరెక్ట్ కాషన్ ఇస్తున్నా, ఇంటేనండి లేకపోతే సావండి మీ సావు సావండి కానీ నేను క్లియర్గా చెప్తున్నా, బిల్డర్స్ కూడా ఎక్కడ ఉంటే అక్కడ స్టేజ్లో ఆపేయండి, ఆపేయండి. కట్టిండ్రంటే మీ పని అయిపోతుంది, ఇది ఖచ్చితం. అది ఎక్కడైనా ఉండనండి, హైదరాబాద్ వెస్ట్ కానీ ఈస్ట్ కానీ తొక్కలు ఎక్కడున్నా ఏక తక్షణం ఆపేయండి. ఎందుకంటే హౌసింగ్ మార్కెట్స్ ట్రేడింగ్ కోసం పనికి రాకుండా పోతున్నాయి. అంటే మళ్ళీ మేస్త్రి మార్కెట్లు అవుతున్నాయి. అంటే ప్లాట్ కొన్నోడు ఎవడైనా అరాకొరా ఇల్లు కట్టుకుంటే మంచిది. మొండికి దిగి లోన్లు తీసుకొని మార్జిన్స్ పై హౌజెస్ అమ్ముదామంటే రాబోయే మూడు నాలుగేండ్లు ఘోరము. రియల్ ఎస్టేట్కి టెన్ ఇయర్స్ అంటే సంకెళ్ళు పడనున్నాయి. టెన్ ఇయర్స్ వరకు రియల్ ఎస్టేట్ మార్కెట్ పడి పడినా పడకున్నా సేల్స్ మాత్రం కావు కావు కావు. ఇది సీల్ చేసి పెట్టుకోండి, నా తరఫున ఒక బాండ్ పేపర్ అనుకోండి. టెన్ ఇయర్స్ వరకు హైదరాబాద్ మార్కెట్స్ లేవనే లేవు.
లేవనే లేవు. డేటా మొత్తం ఫేక్. సెవెన్ ఇయర్స్ ఫేక్ డేటాతో జనాలను మభ్యపెట్టి కొనిపించి వాళ్ళ స్టేజ్ ఎట్లొచ్చిందంటే, మీరు కొన్న properties one fifty to two hundred శాతం, అంటే మీరు కొన్న ప్రైజెస్ త్రీ హండ్రెడ్ శాతం అది పడుతుందంటే మళ్ళీ మీరు టూ థౌజండ్ ఫిఫ్టీన్ లెవెల్స్కి రియల్ ఎస్టేట్ ప్రైజెస్ రావచ్చు. Two thousand fifteen two thousand fifteen అసలు మార్కెట్స్ వచ్చి టూ థౌజండ్ ఎయిటీన్ ట్వంటీ లెవెల్లో ఆగిపోవాలి. కానీ ప్యానిక్ సెల్లింగ్ వస్తుంది. ఇప్పుడు ప్యానిక్ సెల్లింగ్ వచ్చి ఎట్లా కనిపిస్తే అక్కడ వేరియస్ ఛానల్స్లో, అంటే ఛానల్స్ అంటే డిఫరెంట్ విధాలుగా ఇల్లు అమ్ముడుపోతాయి. స్మాల్ అడ్వాన్స్ ఇచ్చినా ఇల్లు తీసుకోవచ్చు. మీరు బార్టర్ సిస్టంలో వేరే ప్లాట్లు ఇచ్చి ఇల్లు తీసుకుని, అంటే క్యాష్ టైట్ అయిపోతుంది, ఇల్లు అమ్మాలి. వేరియస్ డిస్కౌంట్స్తో అమ్మబడుతుంది. ఎవరి దగ్గర క్యాష్ ఉంది వాళ్ళు స్పాట్లో కొనవచ్చు. అంత బ్యూటిఫుల్ ప్రైజెస్ వచ్చేస్తాయి. నేను అందుకోసం వన్ టూ ఇయర్స్ కొన్న ఫ్లాట్ కొన్న వాళ్ళు అలర్ట్ అయిపోండి, అమ్మకానికి పెట్టేయండి. టెన్ ట్వంటీ పర్సెంట్ మైనస్ అయినా అమ్మేసేయండి. లేదంటే భయంకరమైన స్థితులు మిమ్మల్ని చుట్టుముట్టి మీ జీవితం సర్వనాశనం అయిపోతుందని నేను అడ్వాన్స్గా మీ అందరికీ మీ మంచి కోరి చెప్తున్నా. నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే అది జరుగు తీరుతుంది. అయినాక ఏడ్చుకుంటూ కూర్చుంటే అయ్యే పని కాదు. ఈ స్టాక్ మార్కెట్లో రియల్ ఎస్టేట్ ఇండెక్స్ seventeen percent పడిపోయింది. సెవెంటీన్ పర్సెంట్ పడిపోయింది. అది కాస్త ఫార్టీ పర్సెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది కూడా క్రాస్ అయిపోయి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. Fifty five percent mainly housing related stocks, real estate stocks. భయంకరమైన ఇన్వెంటరీ బిల్డప్ ఉంది. భయంకరమైన సిచ్యువేషన్ ఇప్పుడు నెలకొంది. మనము అంటే ఊహించరాని సిచ్యువేషన్ మనం చూడబోతున్నాం. ప్రభుత్వం ఇప్పుడు ఏమీ చేయలేక చేతులెత్తేసి అప్పులు తీర్చుకుంటూ, అప్పులు అంటే చేసుకుంటూ, అప్పులు చేసుకుంటూ, అప్పులు తీర్చుకుంటూ టైం గడిపేయాలి. కానీ ఇప్పుడు చేయగలిగింది ఏం లేదు. బడ్జెటరీ సపోర్ట్ కూడా, బడ్జెట్ సపోర్ట్ కూడా ఇక రియల్ ఎస్టేట్కి ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ బ్యాంక్స్ క్రైసిస్లో ఉన్నాయి. ఈ three hundred percent valuations funding దాని తెర పడిపోతుంది. బ్యాంక్స్ క్రైసిస్లో ఉన్నాయి. క్యాష్ బ్యాంక్స్ దగ్గర లేదు. బ్యాంక్సే ఫండ్స్ రేజ్ చేస్తున్నాయి. ఆ ఆ రిస్కీ ఫండ్స్ ఇంకా రిస్క్లో బ్యాంకులు పెట్టవు. ఇది ఒక నిగూఢ రహస్యం.
నిగూఢ రహస్యం, నేను బ్లైండ్గా చెప్తున్నా. నమ్మితే నమ్మండి, లేకపోతే మీ పని నేనేం చెప్పలేను. అలాంటి ఘోరమైన స్థితికి మీ మీరు వెళ్ళిపోతారు. వన్ టూ ఇయర్స్లో ఎవడైనా కొన్నాడో అమ్మేయండి, చేతులు దులుపుకోండి, టెన్ పర్సెంట్ లాస్ అవుతుంది, పోనీయండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీకు రాబోయే రోజుల్లో అద్భుతమైన ఆపర్చునిటీలు వస్తాయి. నేను ఇంకోటి ఏం చెప్తున్నా, అగ్రికల్చర్ ప్రాపర్టీస్ ఈ three four years back five years back తీసుకున్న వాళ్ళంతా స్పాట్లో అమ్మేయండి. మీకు గిన కొద్దిగా టెన్ ట్వంటీ పర్సెంట్ లాస్ వస్తుంది. లేకపోతే మీకు ఛాన్స్ కూడా లేదు, అవి పెట్టుకొని అలాగే కూర్చోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ స్టేట్స్ రద్దు కాదు అని చెప్తున్నారు, కానీ డెఫినెట్లీ ఏదో చర్య జరిగే జరుగుతుంది. టెంపరీ హాల్ట్ చేశారు. ఇన్ని ఇన్ని జిల్లాల నుంచి ఒక స్టేట్ పనిచేయలేదు, కన్ఫ్యూజన్లో ఉంది. కాబట్టి ఈ కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడే, ఖచ్చితంగా కానప్పుడే అమ్మి పారేయండి. ఒక్కసారి ఈ డిస్ట్రిక్ట్స్ మళ్ళీ రద్దయి చిన్న పెద్ద డిస్ట్రిక్ట్స్గా మారితే మీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం at least sixty to eighty percent depreciation వస్తుంది. సిక్స్టీ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది. అంటే లక్షకు కొంటే దాని వాల్యూ నలభై వేలు ఉంటుంది. లక్షకు కొన్నవి నలభై వేలు అవుతాయి. నేను ఖచ్చితమైన అలర్ట్ జారీ చేస్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. నేను అంత ఖచ్చితత్వంతో చెప్తున్నా అంటే మీరు మీరు చచ్చినట్టు నమ్మాలి. లేదు అని మొండి పట్టేసిందంటే మీ ఇంకా నేనేం చెప్పలేను. మీరు క్యాష్ రిచ్ ఉంటే మీ మీ జీవితం ఎట్లా నడిచిపోతుంది. కానీ మీరు ఖచ్చితమైన క్యాల్కులేషన్స్తో ఇన్వెస్ట్మెంట్ అని ప్రాపర్టీస్ తీసుకొని ఫ్లాట్లు, ప్లాట్లు, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏది తీసుకున్నా, agriculture lands five years back తీసుకున్నవి అమ్మేసేయండి. వన్ టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ఫ్లాట్లు ఇంకా కొత్త కొత్తగా ఉంటాయి కాబట్టి అమ్మడానికి ఛాన్స్ ఉంది. టెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ప్రాపర్టీలు ఫ్లాట్లు మాత్రం పోవు. ఇప్పుడు టెన్ ఎయిట్ ఇయర్స్ ఫ్లాట్స్ అమ్ముడు పోవు, మీరు ప్రయత్నం చేసినా అమ్ముడు పోవు. ఎందుకంటే first hand flats three point five lakh flats west హైదరాబాదులోనే available ఉన్నాయి. కాబట్టి మీ ముదనష్టపు పాత ఫ్లాట్లు ఎవ్వడు తీసుకోడు. అంటే ట్రై చేయడానికి కూడా పోకండి, ఎందుకంటే ఘోరమైన వాల్యుయేషన్స్ వస్తాయి. అక్కడ మీరు అమ్ముకోలేరు. మీ ఈఎంఐ ఎట్లా కడతారు అంటే పాత ఫ్లాట్స్ ఉన్న వాళ్ళకు టైం అయిపోయింది. నేను పాత flats one and half year back అమ్ముకోండి, కూకట్పల్లిలో కూడా పడుతున్నాయి, అలర్ట్ జారీ చేసిన. అప్పుడు అందరు నవ్విండ్రు, కూకట్పల్లిలో పడతాయా, మూడు లక్షల గజం మన పోయింది అని. కూకట్పల్లి సిచ్యువేషన్ ఇంకా బ్యాడ్ కాబోతుంది, అలర్ట్ అయిపోండి. అక్కడ రెంట్స్ భారంగా మారిపోతున్నాయి. అంటే కూకట్పల్లిలో రెంట్స్ పడే అవకాశం ఉంది.
ఆశ్చర్యపోకండి, నవ్వకండి, నవ్వినాక మళ్ళీ ఏడవాల్సి వస్తుంది మీరు. కూకట్పల్లి అంతటా, ఆల్మోస్ట్ అంతటా ఆ ఏరియా మొత్తం రెంట్స్ కరెక్షన్ కాబోతుంది. అది ఎంత అని నా దగ్గర క్యాల్కులేషన్ లేదు, బట్ అలర్ట్ మాత్రం జారీ చేస్తున్నా. కూకట్పల్లి ఏరియాలో రెంట్స్ మాత్రం పడబోతున్నాయి. దానికి కూడా రియల్ ఎస్టేట్లో అవుటర్ క్రైసిస్ కుక్కట్పల్లిని దెబ్బతీయబోతుంది. అందుకోసం సెకండ్ హ్యాండ్ ఫ్లాట్స్ ఇప్పుడు కుక్కట్పల్లిలో కూడా అమ్ముడుపోవు, వెస్ట్ హైదరాబాద్లో అమ్ముడుపోవు, హైదరాబాద్లో ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ ఫ్లాట్స్కి రాబోయే త్రీ మా త్రీ ఇయర్స్ వరకు అసలు డిమాండే ఉండదు. అంటే అమ్మినా అనుమానాస్పద రే రేట్లలో పోతుంది, కానీ మంచి రేట్లలో లేదా మీకు అట్లీస్ట్ గిట్టుబాటు అయ్యే రేట్లో కూడా పోదు. కాబట్టి సెకండ్ హ్యాండ్ ఫ్లాట్స్ అమ్ముకునే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే ఘోరం, అవి మీకు ఘోరమైన రేట్లు వస్తాయి. కానీ వన్ టూ ఇయర్స్ ఫ్లాట్స్ మాత్రం మీరు టెన్ ట్వంటీ పర్సెంట్ లాస్ వచ్చినా అమ్మేయండి. మీకు మంచి రిటర్న్స్ రేపు త్రీ ఇయర్స్ తర్వాత మంచి ప్రైజెస్ వస్తాయి. అప్పుడు మళ్ళీ ఆ క్యాష్ పెట్టే కొనేయండి. అప్పటి వరకు ఫిక్స్డ్ డిపాజిట్లో ఎక్కడొక్కడ అరేంజ్ చేసుకోండి, తప్పులేదు. కానీ మళ్ళీ సిల్వర్ గోల్డ్ అని పోకండి. ఆల్రెడీ చాలా మంది ఇప్పుడు అమ్మాలా వద్దా అనే స్టేజ్లో ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఈ సిల్వర్ ఈ గోల్డ్ ఎంత మన సిల్వర్ చూసుకుంటే సిల్వర్ వన్ సెవెంటీ క్రాస్ కాగానే బయింగ్లోకి వెళ్ళారు. అప్ టు టూ ఫిఫ్టీ వరకు కూడా కొన్నారు. సిల్వర్ పరిస్థితి ఎట్లుంది అంటే అక్కడ కూడా ఎవరు వెయిట్ చేసేవాళ్ళు కొన్నారు, రిస్క్ తీసుకునే వాళ్ళు కొన్నారు, సామాన్యులు ఎవరు కొనలేదు. Everybody has missed out the rally. ఈ సిల్వర్ గోల్డ్ ర్యాలీ అనేది అందరు మిస్ అయిపోయారు. ఎందుకంటే మిస్ కావాల్సిందే, అది మంచిదే. ఆ ర్యాలీ గిన సస్టైన్ కాకపోతే ఒక మెటల్ ఏడేండ్ల వరకు చచ్చిపడి ఉంటుంది. ఇది మూడు లక్షలు పోయినా ఏడేండ్లు రెండున్నర మూడు రెండున్నర మూడు అంటే ఎవరు డబ్బులు చేసుకోలేడు. ఏడేండ్ల వరకు సిల్వరు రెండున్నర మూడు మూడున్నర రెండున్నర మూడు మూడున్నర అది ఎవ్వరు గెస్ చేయలేరు ఆ మార్కెట్ని, అంటే ట్రేడ్ చేయలేరు. హై రిస్క్లో హై వోలటైల్ ఉంటే ఎవరు ట్రేడ్ చేయకుండా బయటకు వచ్చేస్తారు. మెల్లమెల్ల మెల్లమెల్లగా అమ్ముకుంటుంటారు కింద కొనుక్కున్నవాళ్ళు. అమ్మడం తప్ప అక్కడ కొనుగోలు అమ్మకాలు ఉండవు, ఒకవైపు నుంచి అమ్మకాలు ఉంటాయి. అంటే ఇప్పుడు మనకు హాట్గా కనిపించే ఈ సిల్వర్ గోల్డ్ రియల్ ఎస్టేట్ని ఆల్రెడీ పొడిచి పారేసింది. అది అంటే లేవలేని స్థితికి తెచ్చేసింది. ఆరు నెలల్లో రియల్ ఎస్టేట్లో ఎవ్వడు అంటే రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ డబ్బులు కూడా కమాడిటీస్ అంటే దీంట్లో వెళ్ళిపోయినాయి, మెటల్ మార్కెట్స్ వెళ్ళిపోయినాయి. ఎందుకంటే గ్రోత్ అక్కడ ఉంది. వీడు ఫ్లాట్ కట్టి ఏం చేస్తాడు? మ్యాక్సిమం బిల్డర్స్ తాము రేజ్ చేసిన అమౌంట్ మొత్తం అక్కడ మెటల్ మార్కెట్స్లో పెట్టారు.
అది కుప్పకూలితే అక్కడ అమ్మలేరు, ఈ కట్టిన ఫ్లాట్స్ అమ్మలేరు. రియల్ ఎస్టేట్లో అతి ఘోరమైన సంఘటనలు ఈ two thousand twenty six end వరకు కూడా జరగవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ పతనం స్టార్ట్ అయితే ఎండ్ వరకు కూడా అతీవ్రమైన ఘటన జరగవచ్చు. ఇంకా రెండు టూ ఇయర్స్ కంటిన్యూ కావచ్చు. అంటే మనకు అలవాటు అయిపోతుంది, దౌర్భాగ్యమైన స్థితులు మనకు అలవాటు అయిపోతాయి. నేను అందుకోసం అలర్ట్ జారీ చేస్తున్నా, ఎవరైనా ఉంటే అమ్ముకోండి. అగ్రికల్చర్ ప్రాపర్టీస్ కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎవడైనా కొన్నాడు, అది తక్షణం అమ్మేయండి, తక్షణం అమ్మేయండి. ఏం కాదు, మళ్ళీ సరసమైన ధరలో మీకు లభిస్తాయి. ఎందుకంటే దానికి డిమాండే లేదు. ఎవడైనా మీకు తగిలితే అమ్మలే అమ్మేయండి, తగిలితే, తగలడు, తగిలితే అమ్మేయండి. కాబట్టి రియల్ ఎస్టేట్ పరంగా గ్రోత్ స్టోరీస్, గ్రోత్ ఇంజన్స్ అన్నీ ఆగిపోయినాయి. అంటే రియల్ ఎస్టేట్ని డ్రైవ్ చేసే అన్ని ఇండికేటర్స్ ఆఫ్ అయిపోయినాయి. నేను ఇంత చెప్తున్నా అంటే గంభీరమైన సిచ్యువేషన్ని చాలా సునాయాసంగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. Real estate growth engines indicators off అయిపోయినాయి. ఆఫ్ అయిపోయినాయి అంటే ఇక ఏ సహాయం అందదు, బడ్జెటరీ సహాయం కూడా అందదు. బడ్జెట్లో ఎఫ్ఎం ఏమైనా చెప్పినా అది మార్కెట్లో అప్లై కాదు, ఎందుకంటే మార్కెట్ రిస్క్స్ చేయి దాటిపోయినాయి కనుక మనం ఏం చేయలేం కనుక దౌర్భాగ్యమైన స్థితిలో రియల్ ఎస్టేట్ ఉంది, వెళ్ళిపోతుంది, ఇంకా దరిద్రమైన స్టేట్కి పోతుంది. కానీ రియల్ ఎస్టేట్ మాత్రం టెన్ ఇయర్స్ వరకు రివైవ్ కాదు. త్రీ ఇయర్స్ తర్వాత కొన్ని గ్రీన్ షూట్స్ వస్తాయి, అక్కడక్కడక్కడ కొనే అవకాశాలు వస్తాయి. అవి బేరీ చేసుకొని కొనాలి త్రీ ఇయర్స్ తర్వాత. కానీ టెన్ ఇయర్స్ వరకు రియల్ ఎస్టేట్ ఒక మన హైదరాబాద్ మెట్రోలాగా తయారవుతుంది. కంపేర్ చేయొద్దు కానీ అంటే ఏం చేయలేం. గ్రోత్ మీరు కారిడార్లు వేసుకున్నా అక్కడ ట్రైన్లు నడవవు, లాభసాటి వ్యాపారం కాదు. అంటే ఇప్పుడు వందేండ్ల వరకు హెచ్ఎంఆర్ ఎట్లా ప్రాఫిట్లో రాదో అట్లే టెన్ ఇయర్స్ వరకు రియల్ ఎస్టేట్లో చెప్పుకోదగ్గ మార్పులు ఉండవు. మార్పులు కాదు, పతనం భయంకరంగా ఉండి మనం చెప్పుకో డిస్కస్ చేసుకునే స్టేజ్లో కూడా రియల్ ఎస్టేట్ ఉండదు అని అందరికీ తెలియజేసుకుంటూ, కళ్ళు తెరిచి చూడండి, చుట్టుముట్టు ఎంత భయంకరమైన సిచ్యువేషన్లు ఉన్నాయి. ఈ టైంలో హోమ్ లోన్లు తీసుకొని నైన్ పర్సెంట్ వడ్డీ, భయంకరమైన వడ్డీ. కాబట్టి అందరూ అలర్ట్ అయిపోండి. ఏదైనా మిస్టేక్స్ మీ దగ్గర జరిగింటే దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి మీకు అట్లీస్ట్ ఒక టూ మంత్స్ టైం ఉంది, టూ త్రీ మంత్స్. దీని లోపల మీరు ఏమైనా చేయదలుచుకుంటే చేసుకోండి, లేదంటే భయంకరమైన పరిస్థితులు దిగజారుతున్నాయి, అటు రాబోతున్నాయి. ఈ ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ర్యాలీ ఎవరు మిస్ అయ్యారో, ఇప్పుడు గోల్డ్ సిల్వర్ పడంగానే వీళ్ళంతా ఎగబడతారు. ఎందుకంటే they they have missed out. ఇప్పుడు పడంగానే మీ దాని మీద ఎగబడతారంటే రియల్ ఎస్టేట్ మనీ ఇంకా ఎక్కువ మోతాదులో ఈ గోల్డ్ అండ్ సిల్వర్లో పోయి అసలు రియల్ ఎస్టేట్ని ఇంకా లేవకుండా చేస్తుంది పదేళ్ల వరకు అని నా దగ్గర ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు అనిపిస్తే నేను చెప్పింది పని చేయండి, లేకుంటే మీ అదృష్టానికి మీ మీ మిమ్మల్ని మీరు మీ అదృష్టానికి వదిలేసి ఈ ఎకనామిక్ పెరిల్స్లో మీ పరిస్థితి ఏమవుతుందో మీరు మీరు తట్టుకోగలిగితే తట్టుకోండి అని అందరికీ ఒక ధైర్యం ఇస్తూ, రాబోయే రోజులు క్యాష్కి చాలా డిమాండ్ ఉంటుంది. Stay in cash, stay volat అంటే వొలటాలిటీకి తగ్గ క్యాష్ మెయింటైన్ చేయండి, సేఫ్గా ఉండండి అని అందరికీ వార్నింగ్ ఇస్తూ నమస్కారం.